వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి లోకేష్ బాబు గారు విద్యా ప్రమాణాలను పెంచుతూ ప్రతి కార్యక్రమం విద్యార్థులకి అనుగుణంగా రూపొందిస్తూ వారి జీవన ప్రమాణాలు కానీ వాళ్ళ చదువు కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ అందిస్తూ విద్యార్థులందరినీ కూడా ఉన్నత చదువుకు ప్రోత్సహించడం జరుగుతుంది. దానికోసం కాలేజీలు కానీ స్కూల్స్ కానీ రీమోడల్ చేయడం కానీ, అదేవిధంగా విద్యార్థులకు ఎటువంటి సౌకర్యాలు కావాలో అవన్నీ తెలుసుకొని ముందుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా గత ప్రభుత్వం బాకీ పెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు నిన్న జీవో రూపంలో 1,200 కోట్లు ఒకేసారి విడుదల చేసి లోకేష్ బాబు గారు విద్యార్థులకి ఎనలేని మేలు చేశారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ రాక వాళ్ళ సర్టిఫికేట్ల కోసం కానీ వాటి కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ఈ సమయంలో ఈ ప్రభుత్వం ఎంత ఇబ్బందుల్లో ఉండా ఆర్థికంగా ఈ రోజు 1,200 కోట్లు విడుదల చేసి లోకేష్ బాబు గారు విద్యార్థుల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించారని తెలియజేస్తున్నాం.